సుడిగాలి సుధీర్ కొత్త సినిమా ఆసక్తికరంగా బ్లాక్ బస్టర్ అంటున్న ఇంద్రజమ్మ గారు. sudheer అలాగే ఇంద్రజమ్మ గారి మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వీరిద్దరిని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో హ్యాపీగా మురిసిపోతూ ఉంటారని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే sudheer లేకపోతే rashmi Goutham అలాగే indraja గారు కూడా అసలు ఉండలేరని స్థితిలో మనందరికీ తెలిసిన విషయాలే. అయితే ఇప్పుడు మాత్రం సుడిగాలి సుధీర్ వెండితెరపై ఎంత సందడి చేస్తున్నాడో హీరోగా మనందరికీ తెలిసిందే కదా. మరి ఈ నేపథ్యంలోనే sudheer అయితే ఇప్పుడు కొత్త సినిమాకి శ్రీకారం చుట్టారు. ఈ విషయం తెలుసుకున్న sudheer అమ్మగారైన indraja గారు కానీ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తుంది. ఎట్టకేలకి sudheer నా కొడుకు మంచి సెటిల్గా అయిపోయాడు వెండితెర ఇండస్ట్రీలోనే. ఇంకా ఆయన చేస్తున్న ప్రాజెక్టులన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ indraja గారు చాలా క్లారిటీగా చెప్పుకురావడం చాలా గమనార్హంగా మారిందని చెప్పాలి. అయితే ఇప్పుడు మాత్రం sudheer అలాగే దివ్య భారతి నటిస్తున్న SS4 అనే టైటిల్తో నిర్మించుకున్న ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అంటుందట indraja గారు. ఎందుకంటే ఈ సినిమాలోని ఎలివేషన్స్ కానీ, లవ్ రొమాంటిక్ యాంగిల్స్ కానీ, అలాగే సెంటిమెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి అన్నట్లు నాకు సమాచారం అయితే అందింది. ఇక నిజంగా ఒకవేళ ఈ సినిమా మాత్రం అంత అద్భుతంగా ఉంటే నా కొడుకు sudheer యొక్క లైఫ్ మాత్రం టర్న్ అయిపోయినట్టే. ఇక తను సినీ ఇండస్ట్రీలోనే నంబర్ 1 హీరోగా రావాల్సిందే అంటూ indraja గారు sudheer గురించి సంచలనమైన వ్యాఖ్యలు చేసిందట. మొత్తానికైతే ఇప్పుడు ఈ వ్యాఖ్యలు విన్న sudheer కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా సమాచారం. ఎంతైనా మరి తన తల్లి అంత ప్రేమతో ఆప్యాయతతో sudheer చేయబోతున్న ఈ సినిమా సక్సెస్ కావాలని కోరుకున్నందుకు sudheer కూడా ఎంతగానో మురిసిపోతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. ఎలాగైతే దివ్యభారతి అలాగే sudheer యొక్క కాంబోలో వస్తున్న ఈ సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ని సంపాదించుకోవడం పక్కా అంటుంది indraja గారు.